హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పిల్లల కోసం టిఫిన్ చేసుకుంటున్నామండి మేము. అలాగే మా వీడియోలు చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అయ్యయ్యో గోదండి, మీకు ఒకసారి గోదాలు చూడండి, ఈ గోదాలు చూడండి ఎంత అల్లరి చేసేస్తున్నారో. అసలు నన్ను ఏది చేయనిత్తలేదు. ఇదిగోండి తెల్లరవ్వ ఉప్మా చేస్తున్నా పిల్లల కోసం. ఏంటి నన్ను ఇసుకిచ్చేస్తున్నారు.
పిల్లలు చూడు బయటికి వెళ్ళి కడుగుతున్నారు మొఖం చూడు, జూమ్ చేస్తున్నాం. వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, పెద్దోళ్ళలాగా బయటికి వెళ్ళి కడుగుతున్నారండి. అసలు ఇద్దరు ఒకరినొకరు కొట్టేసుకుంటున్నారండి, మాట అంటలేదు. అది చూడండి మా చిన్నోడు చూడండి, ఆడు మీద కంటే వెళ్తాడు. ఆడు ఏం చేస్తే ఈడ చెయ్యాలి, ఈడే కలవనివ్వండి. అది తంతున్నాడు వెనకాలండి. పిల్లలు అల్లరి అయితే తట్టుకోలేకపోతున్నామండి, చాలా అల్లరి చేస్తున్నారు. కానీ సరదాగా ఉంటుంది మాకు. చూడండి అసలు మా చిన్నోడైతే చూడండి పెద్దోళ్ళ కడుగుతున్నాడు మాకు. పెద్దోడు చూసేటట్టు వీడియో పోయి అంటే ఆ ఊరు. ఫ్రెండ్స్, తెల్ల ఉప్మా రవ్వ కదని సింపుల్గా లెక్కేయకండి, లలిత బాగా వండిందండి. చూడండి, నూనె పోసుకుంది, అందులో పచ్చెనపప్పు వేసిందండి. వీటిని ఏగనిస్తుంది. ఏగాక ఏరుశనగ గుళ్ళు వేసింది. ఏరుశనగ గుళ్ళు వేసాక మిగిలిన తాలింపు వరుసలు వేద్దండి. చాలా టేస్ట్గా చేద్దండి, సింపుల్గా కనపడుద్ది. తర్వాత ఉల్లిపాయలు వేస్తుంది. అదిగోండి ఈ ఏరుశనగ గుళ్ళు వేగినాయి కదా, ఇప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, అదేవిధంగా అల్లం ముక్కలు కూడా వేద్దండి. అల్లం ముక్కలు వేయబట్టి అనుకుంటా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుందండి. కాకపోతే చూస్తానికైతే సింపుల్గా ఉంటుందండి, మన ఫంక్షన్లో చేసిన టైప్లోనే వస్తుంది, ఇంకా చాలా బాగుంటుందండి. ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది.
వేగిపోయినండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నా.
సరిపడా నీళ్ళు పోసుకుంటున్నానండి.
మనం కొట్టుకాడికి వెళ్దాం రండి, లోపల వేసుకోండి.
దాబా మరిగిపోతుంది. ఇదైతే మరిగిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రవ్వ వేసుకుంటున్నాను.
ఇంకేమొద్దా? నేను ఒక్కదాన్నే వెళ్ళి
ఉడిపోతుంది.
రా, గుచ్చుకుంటే రా, రా, రా రా, నీకు డబ్బులు ఇస్తాను రా.
ఉడికిపోయింది ఫ్రెండ్స్, దించేస్తున్నాను.
రావా పాలకి?
సరిపోయింది, సూపర్ ఉంది. దించేస్తాను. ఇది ఇంకా ఎగిరిపోద్ది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది, దించేసాను. రమ్మని రమ్మని గోదాన్ని మామా. ప్లేట్లు తెస్తాను, తిందురు కానీ. తినేసాడు, వేడి చల్లారిపోయింది. అది తినేయమ్మా, అది తినేస్తే ఇద్దరికి వదనా మామా మొంక అడిగావా? ఓరా తింటావా? అందరైనా
వద్దు.
కొంచెం వేసుకో, కొంచెం వేసుకో.
వేయకు, వద్దు అంటున్నాడు, వేయకు.
వేసాను వేసాను.
ఆడికంటే కొద్దిగా.
నీకైనా, నీకు చట్నీ అయినా?
నా చట్నీ.
పెట్టా చూడాలి. ఇదిగో ప్లేటే, చిన్నోడు కొద్దాం.
తింటావా?
ప్లేట్ తీసుకున్నావా? చట్నా?
నువ్వు
ఇదేంటి?
పందరైనా చట్నీ అయినా
ఇది ఉప్మా కాదు, కరివేపాకు.
చూసుకోమన్నారు. అలాగుంది.
రానా? వద్దు చెయ్యొద్దు, వద్దు.
ఇదిగో
వద్దోసేనా?
డాడింతేనే, ఇదిగో నేను ఎడతాను డాడింతేనే.
వద్దులా తిన్నా నేను తమ్ముడు పెడతాను అలా.
మంచిలాంటి చట్నీ అంటుకుంది, రంగులు చెడగొట్టవు.
అలా
ఇది
తిను, ఏమవలా అలాగా.
అది పందరుగా నువ్వు తినవుగా పందరు.
నా పక్కనైతే నా పక్కనే
ఇందా
ఇది కూడా బాగా బాగా.
కొంచెం పెడతానే తమ్ముడికి, నీకే కాదు తినిపించింది.
కొద్దిగా ఉప్మా
నీకు వద్దా?
ఏందో
చెయ్యి.
తిను.
తిని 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 తినొద్దు, సరిపోదు.
ఒక్కొక్క నెట్టుకో.
బాగా
ఇటే వెళ్తాడు.
ఉప్మా అయితే చాలా బాగుందండి.
నానా నానా, నేను కేకేతా కదా ఈరోజు కదా.
దా
ఆడే ఆడే తీసుకెళ్ళారు అది.
దా,
అది
అది ఈరోజు తీస్తాయి కదా నాకు మా నాన్న ఆడే తీసుకెళ్ళారు.
అవునా?
ఎక్కడికి తీసుకెళ్తాం?
పొల్లు పోతే పొల్లు పోతే ఆడే తీసుకెళ్ళారు.
పొయ్యి మీద ప్లేట్, పొయ్యి మీద ప్లేటేనా?
ఆడది ఇగో పిచ్చాడు.
అడిలా. అవి వేడి నీళ్ళు.
ఈ వేడి నీళ్ళే, చెయ్యట్టు కడుక్కో, వేడి నీళ్ళే. ఇగో. చెయ్యి కడుక్కో, వేడి నీళ్ళు. పెట్టనా తల్లి నీకు? ఇక్కి పెట్టనా? వద్దా? సరిపోయిందా? సరిపోయిందా? అందరూ Bye friends.
Bye friends.
Bye చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు. నువ్వు చెయ్యు.
Bye bye. Bye bye.
ఓయ్, కండవ సంచిలో పెట్టినా ఇందులో బుట్టలో.
వదిలేచ్చి మెడలో వేసుకుంటా. అంతే, సంచి ఒకవేళ ఎవరైనా కలిస్తే ఆయనకి ఇచ్చేసిన అనుకో, ఇది ఉంటుంది కూడా ఉంటుంది కండువ. ఇటు ఇచ్చి దా, ఇది వస్తావా? పిల్లలు జాగ్రత్త, బయటికి వెళ్ళావుగా. ఓకే. ఇంక ఇప్పుడైతే రోడ్డు ఎక్కేసానండి, వెళ్ళిపోతున్నా. ఏంటి నడుచుకుంటూ వెళ్తున్నారండి తమ్ముడు? కాలేజీ స్కూలా? ఆహా.
పిల్లలు చూడండి, ఎర్రంపేట నుండి రాజవరం స్కూల్కి నడుచుకుంటూ వస్తున్నారండి. మా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు మేము చదువుకునేటప్పుడు. ఇప్పుడైతే పొలం వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అదేవిధంగా మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా వీడియోని లైక్ చేయండి. అదే కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి పని కూడా మీకు వీడియో రూపంలో పెడతాం. మీకైతే మా వీడియోలు నచ్చుతున్నాయని మేము అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అది వీడియో ఎలాగున్నది అన్నది కూడా కామెంట్ చేయండి. కొత్తగా వీడియో చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసాం. ఇప్పుడైతే పొలం వెళ్ళిపోతాం ఫ్రెండ్స్.
టాటా మీద మీదకి వచ్చేస్తుంది. మన మీద కంట పెట్టేస్తున్నాడండి.